సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి కుదురుగా ఉండరు ఏదో తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీరాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్ లు డ్రాప్ లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డే ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ పది మంది తగిలితే కంపెనీ కొల్లేరు అయిపోతుంది ఏ కంపెనీ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవాళ్ళు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లోనే కొంపల ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా తిన్న త్వరగా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడి నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంత నేను ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేవా మర్చిపోతా కానీ హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతిలక్ష్మిని బయటకు తీసుకురావాలి ఏయ్ నువ్వు మారవరా మూర్ఖపు నాయాలా చేస్తావా చెయ్యవా నేను చేయను రా చేయను సరేరా చెప్పండి ఎస్ఐ కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతిలక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి సార్ చేసుకోపోయా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతి కుర్రాలు సినిమాలు చూసి సంకరాకి పోతున్నారు నాయకుడి సినిమాలో కమల్ హాసన్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడి చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ్ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి అన్ని తెలిసినా మేమే ఏం నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో హలో నేను దాని గురించి మాట్లాడుతున్నా అసే గారితో ఆయన వాళ్ళ పిన్ని కూతురుని చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను నువ్వు బాగు గారితో సరేనా ఉండేలా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో పెళ్ళికి పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్క సొంత హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మా శ్రావణి నమస్తే నమస్తే అమ్మా నీ గురించి ఎప్పుడు వింటుంటాను బ్యాగ్ ఇవ్వండి పర్లేదు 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 ఇవ్వండి పర్లేదు ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ చేయండి అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయ్ కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటల్ అదవా అని నువ్వు చూసారంటే చంపేస్తారు ఒగల రాణి సొగసు కాదను నేనే ఈడు కుదిరను జోడు కుదిరను మేడది గిరావే నమస్తే హాయ్ గంగుబాయ్ ఎలా ఉన్నావు అంత హ్యాపీ కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు హిమాని అని గర్జాంగి బాగ్జావు జా వచ్చి అరే మంజు అమ్మాయి ఇంటికి వెళ్తుందంట కొంచెం మాట్లాడు పో भर जाएगा कितना जाएगा। जाएगा। पैसा लेके होगा बहुत खर्चा करते करके ऊपर भर जाएगा पोर जाएगा, जाएगा। यहाँ मरना यहाँ इसके सिवा जाना कहा जाना कहा తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండి ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకుట్ కట్ కట్ ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటదో గంగుబాయ్ అంత సెట్ అయినట్టే కదా జాగ్రత్త నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలెడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయిని తీసుకున్నారేంటి అమ్మాయి కదా అబ్బాయా అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బైక్ తెలిస్తే బాగుండదు కదా ఓ కరెక్ట్ కరెక్ట్ ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి ఓ వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ

ఏం గంగ భాయ్ పాన్న ఏ ఆ చెరే హేట్ దొంగ అన్ని మర్చిపోయి మీ దగ్గర ఎన్నిసార్లు గీకని కార్డు మర్చిపోయావా ఓయ్ దాన్ని ఏం ఓకుతావు కాని ఎట్టరా అట్ట తొందర తెలియదు ఎలా తీసుకెళ్తావు నాకు తెలుసు వేసు నీకు కాబట్టి ప్లాన్ కొంచెం దేనికిది ఏ పెడతాం ఏహే అది పిలుస్తుంది కా దాని దగ్గరికి వెళ్ళు ఏంట్రా ఈ టైంలో పోయింది మనకే పోయింది అందరికి ఉంది వెళ్ళి పాండు ఇది ఇక్కడే ఉందిగా అనవసరంగా కంగారు పడ్డా

ఆ ఏంటి ఏయ్ కొట్టొద్దు ఓ రేయ్ గంగబాయిని కొట్టొద్దు గంగబాయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే ఆరే కొట్టొద్దంట మళ్ళీ మళ్ళీ కొడతావేంటరా అంటే ఎంత నువ్వు కొటమటనేమో అనుకుని కొడిసిని మా హిరణ్ చూసారా ఇప్పుడు నేను లేచిపోతున్నాను బై నిన్ను కొట్టకూడదా నేను జ్యోతిలక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ మీ ఇల్లు